అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి పెన్షన్ దారులకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు చిన్న స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చారండి. అదేంటి అంటే పెన్షన్ దారులు చాలా మంది అనాధికార పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకైతే గవర్నమెంట్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అక్టోబర్ రెండు నుంచి అయితే కొత్త అప్లికేషన్లు తీసుకుంటాము గ్రామ సభలు నిర్వహించి అని చెప్పారు. సో గ్రామ సభలు నిర్వహించినప్పుడే మామూలుగా ఉన్న పెన్షన్లు కూడా తనిఖీ చేయాలని గవర్నమెంట్ అయితే నిర్ధారించుకుందండి. ముఖ్యంగా చాలా వరకు ఫేక్ పెన్షన్స్ అంటే బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ అయితే కన్ఫర్మ్ చేసుకుంది. సో ఎవరైనా సరే బోగస్ పెన్షన్లు తీసుకుంటుంటే ఒకవేళ అంటే డిఎంహెచ్ఓ అని చెప్పేసి సదరం సర్టిఫికెట్ల ద్వారా ఇలా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా బోగస్ పెన్షన్లు ఏమన్నా ఉంటే గనక ముందుగా మీకు మీరుగా వదిలేసుకోండి. లేదంటే గనక మేము గ్రామ సభలు పెట్టినప్పుడు కొత్త వాళ్ళకి అప్లికేషన్ తీసుకునేటప్పుడే పాత వారికి కూడా మేము ప్రత్యేకించి ఒక ఆ విభాగాన్ని అయితే ఏర్పాటు చేస్తాము కొంతమంది సభ్యులతో. వాళ్ళంతా కూడా మీకు నిర్ధారణ పరీక్షలు చేసి మీ పెన్షన్ తొలగించడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా సీఎం చంద్రబాబు తానే స్వయంగా అయితే చెప్పడం జరిగిందండి. ఎవరైతే బోగస్ పెన్షన్ తీసుకుంటున్నారో వారందరూ కూడా మీకు మీరుగా వదిలేసుకోండి అని. ఎందుకు అంటే ఈ వార్నింగ్ ముందుగా ఇవ్వడం అనేది ఒకవేళ వాళ్ళు తీసుకునేది బోగస్ పెన్షన్ అని వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళు గుర్తిస్తే మేబీ డబ్బులు కూడా రిటర్న్ కట్టించుకునే అవకాశం ఉండొచ్చు. సో బీ అలర్ట్ అండి. ఎవరికైనా సరే మీకు తెలిసే ఉంటుంది కదా, మీ పక్క వాళ్ళకి తెలియకపోయినా మీకు తెలుసు మీరు సర్టిఫికేట్ డబ్బులతో కొనుక్కున్నారని, మీకు నిజంగా అంగవైకల్యం లేదని. అలా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్వచ్ఛంగా స్వచ్ఛందంగా పెన్షన్ అనేది వదిలేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే పిలుపునివ్వడం జరిగిందండి. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి తీసే తీసేసే అవకాశం ఉంటే కనుక మేబీ డబ్బులు కూడా రిటర్న్ కట్టించుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో మొన్న అలాగే జరిగింది. ఎందుకని గవర్నమెంట్ మోసం చేస్తున్నారని చెప్పి గవర్నమెంట్ అయితే డబ్బులు రిటర్న్ కట్టమని అడిగింది. అలాగే కొత్త పెన్షన్దారులు కూడా మొత్తం పత్రాలన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకోండి. ఎందుకు అంటే ఇంకా మనకి ఎన్నో రోజులు లేదు, మహా అయితే ఒక ఎనిమిది తొమ్మిది రోజులు మాత్రమే ఉంది. సో ప్రతి ఒక్కరూ మీరు ఫామ్స్ అన్ని కూడా ఫిలప్ చేసి ఉంచుకుంటే అప్పటికప్పుడు మీరు ఆన్లైన్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు మీరు బోగస్ పెన్షన్ పెట్టుకోవడం అనేది చాలా కష్టం అండి, చాలా కష్టమైన పని, అసాధ్యం కూడా. ప్రస్తుతానికి గవర్నమెంట్ ఉన్న ఆరోగ్య అధికారులకు కూడా, డిఎంహెచ్ఓలకు కూడా ఆ ప్రత్యేకించి వాళ్ళకైతే కొన్ని నిబంధనలు అయితే ఇచ్చారు. వాటికి మించి ఏదైనా చిన్న తప్పు జరిగినా ఉద్యోగాల్లోంచి తీసేస్తామని. సో వచ్చే ఐదు వేల కోసం పదివేల కోసం ఎవరు ఉద్యోగాన్ని అయితే పోగొట్టుకోరు కదా. సో బీ అలర్ట్ అండి, మీ డబ్బు పోతుంది, దళారులను ఎవరిని నమ్మవద్దు. Thanks for watching.